Hey guys, welcome to Hani vlogs. ఈరోజు అయితే నేను green chicken చేయబోతున్నాను. ఇప్పుడు దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూద్దాం. First of all mixie jar తీసుకుందాం. అందులోకి గ్రీన్ పచ్చిమిర్చి, ఇప్పుడైతే కొత్తిమీర, నెక్స్ట్ పుదీనా, పుదీనా తగినంత వేసుకోండి, ఎక్కువ వేసుకున్నామంటే పుదీనా స్మెల్లే వస్తుంది. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడైతే వీటిని మిక్సీ పట్టేశాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. అయితే మనం ఒక కడాయి పెట్టాం కదా, స్టవ్ ఆన్ చేద్దాం. ఇప్పుడు ఇందులోకి బటర్ వేద్దాం. ఇప్పుడు మనం చేయబోయేది బటర్ green chicken అన్నమాట. ఇప్పుడైతే బటర్ వేసుకుందాం. ఓన్లీ బటర్, నేను దీంట్లోకి ఆయిల్ యూజ్ చేయడం లేదు. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను, అందులోకి మాత్రం బటర్ కావాలి. బటర్ కరుగుతుంది కదా, ఇప్పుడు మనం ఆనియన్స్ వేసుకుందాం. ఒక పెద్ద ఆనియన్ అన్నమాట, పెద్ద ఆనియన్ కట్ చేసుకున్నా చిన్న చిన్న పీసులుగా. ఈ ఆనియన్స్ వేగాలి. ఇది మరీ రెడ్గా ఏం వేగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కొద్దిసేపు ఒక 2 మినిట్స్ మూత పెట్టేద్దాం. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనం చికెన్ వేసుకుందాం. ఇందులో టమోటా అయితే యూస్ చేయము. ఇప్పుడైతే మనం హాఫ్ కేజీ చికెన్ తీసుకుందాం. ఇందులో వేసేస్తున్నా. ఈ చికెన్ని 2-3 సార్లు కడిగి వేసుకోవాలి. ఒక స్పూన్ రాళ్ళ ఉప్పు, కొద్దిగా పసుపు, ఇప్పుడైతే దీన్ని బాగా కలుపుదాం.
ఇప్పుడు కలిపేసాం కదా, ఇప్పుడు దీన్ని ఒక 10 మినిట్స్ పాటు ఉడకనిద్దాము. దీంట్లో ఉన్న వాటర్ అంతా వచ్చేసి బాగా ఉడుకుతుంది చికెన్. మూత పెట్టేసి వదిలేద్దాం. ఈ చికెన్ ముక్కలకి ఉప్పు కారం అంతా ఉప్పు పసుపు బాగా పడుతుంది. ఇప్పుడైతే మనం ఒకసారి తీసి చూద్దాం. ఇంకా వాటర్ ఉన్నాయి. ఈ వాటర్ అంతా ఇంకిపోవాలి. మా పిల్లలు బోన్స్ మాత్రమే ఇలా బోన్స్ ఉండేటివే తింటారనమాట. నార్మల్గా మెత్తగా ఉండేటివి అస్సలు తినరు. దానికోసమనే నేను వాళ్ళకి కాల్ చేసి బోన్స్ ఉన్న మాత్రమే కొట్టియండి చికెన్ అని చెప్తాను. అందుకే అన్ని బోన్స్ ఉన్నాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇప్పుడైతే ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. చూడండి,
ఇప్పుడు దీన్ని కలుపుదాం.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ బటర్లోనే ఉడికితే పచ్చివాసన అనేది అల్లం పేస్ట్ వాసన పోతుంది. ఇప్పుడైతే మనం గ్రీన్ పేస్ట్ అనేది చేసుకున్నాం కదా మిక్సీ జార్లో, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర పేస్ట్ అన్నమాట. ఇది వేసేయాలి. పచ్చిమిర్చి కారం తగ్గట్టు వేసుకోండి. గ్రీన్ ఉండాలా అనేసి మరి ఎక్కువ పచ్చిమిర్చి వేసినారంటే కారం అయిపోతుంది. నేను వేస్తున్న పచ్చిమిర్చి వచ్చేసి కారం తక్కువే ఉన్నాయి. ఇన్ కేస్ ఒకవేళ కారం ఎక్కువ ఉన్నా కూడా తింటారు పిల్లలు కూడా, నాకైతే నో ప్రాబ్లం. ఓకే, వేసేసాను. దీన్ని ఇప్పుడు మిక్స్ చేద్దాం. ఓకే, మిక్స్ చేసేసాను. ఇప్పుడు దీన్ని వచ్చేసి మూత పెట్టాల్సిన అవసరం లేదు. మూత పెడితే ఈ గ్రీన్ అనేది వెళ్ళిపోతుంది, కలరింగ్గా గ్రీన్ కలర్లో ఉండదు అన్నమాట. సో మూత పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో చికెన్ బాగా కుక్ అయ్యేలాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు కొంచెం లిటిల్ మోర్ ధనియా పౌడర్, ఇప్పుడు ఇందులోకి జీలకర్ర పొడి కూడా కొద్దిగా వేద్దాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీరా పౌడర్, ఎక్కువ వేసుకోవద్దండి.
ఇప్పుడు మిక్స్ చేద్దాం.
దీన్ని కొద్దిసేపు ఉడకనిద్దాం. ఇప్పుడు మనం మెంతాకు వేసుకుందాం. చూడండి మెంతాకు. ఈ మెంతాకును 2-3 టైమ్స్ బాగా వాష్ చేయండి. ఇప్పుడు వర్షాకాలం కదా, మట్టి అంతా ఉంటుంది, చిన్న చిన్న మట్టి. సో బాగా కడగండి.
మెంతాకు వేసాం కదా, ఇప్పుడు కలుపుదాం.
ఆవిరిలోనే ఈ మెంతాకు ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. చూడండి ఎంత త్వరగా కుక్ అయిపోతుందో. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఒక చిన్న గ్లాస్లో హాఫ్ అన్నమాట వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మీకు గ్రేవీ కావాలి అంటే ఇంకొద్దిగా వాటర్ వేసుకోండి. గ్రేవీ ఏం బాగుండదు అనమాట, ఇది కొంచెం గట్టిగా అయితేనే బాగుంటుంది ఫ్రై లాగా. ఇప్పుడు ఉడకాలి ఇది. నేను ఆల్రెడీ కోడిని కాల్పిస్తాను అనమాట. కాల్చి వాళ్ళు పంపిస్తారు స్కిన్ అంతా మొత్తం. అలా కాల్చడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది చికెన్కి. మనం కొద్దిగా ఎక్స్ట్రా అమౌంట్ పే చేస్తే వాళ్ళు నీట్గా కాల్చి కట్ చేసి ఇస్తారు. ఇప్పుడైతే ఇందులో మనం బాగా బీట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న కప్పులో హాఫ్ కప్పు పెరుగు వేసుకుందాం. పెరుగు అయినా వేసుకోవచ్చు, ఫ్రెష్ క్రీమ్ అయినా వేసుకోవచ్చు. నేను పెరుగు వేస్తున్నాను. చూడండి ఇప్పుడు కర్రీ దగ్గరకు పడింది కదా, ఇది అయిపోయి వచ్చింది. సో ఇంకా 5 మినిట్స్ ఉంది అన్నప్పుడు మనం ఇప్పుడు కరివేపాకు వేద్దాం. కరివేపాకు వెరీ ఇంపార్టెంట్ అన్నమాట, కంపల్సరిగా వేసుకోండి. ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీ రెస్టారెంట్ మామూలు రెస్టారెంట్ వెళ్ళినప్పుడు తింటారు కదా, టేస్ట్ సేమ్ అలానే ఉంటుంది అన్నమాట. ఆ కరివేపాకు వేస్తే ఆ ఫ్లేవరు చాలా బాగుంటుంది. ఇది రోటీస్లోకి, చపాతీ, పుల్కా, పరోటా చాలా బాగుంటుంది. దీంట్లో కాంబినేషన్ అన్నమాట ఇవి.
ఓకే గాయస్, ఇప్పుడైతే మన బటర్ green chicken రెడీ. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం.